ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా ఇవి? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దు యొక్క వెనక భాగం, ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.65.
1.65, 1,65,000, 1,65,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా, అని కలిపినాయి? రెండు అరపలతో ఉన్నాయి. బాగుతున్నాయా? భరోసా సేద్యానికి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? తక్కలకోట గ్రామం, మండలం దానికి?
బళ్ళారి.
ఆ? బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. రైట్. రైతులనే వ్యాపారం? మీ పేరు?
పెద్దమ్మ.
మీ నెంబర్ చెప్పండి.
99.
99.
63.
63.
17.
17.
03.
03.
81.
లాస్ట్ 81. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి సేద్యానికి కూడా మంచి భరోసా ఇస్తున్నారు. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. అలానే డేట్ వచ్చేసి 3వ తేదీ 9వ నెల 2023. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్. ఫోటోనా? రైట్.